Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నేటి నుండి ఆసియా కప్ సంబరాలు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీ నేటి నుండి షురు. మంగళవారం నుంచి ఆసియా కప్ సంబరాలు మొదలు కానున్నాయి. ఎనిమిది జట్లు ఇరవై రోజుల పాటు అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ కాంటినెంటల్ టోర్నీలో టీమిండియా ఫేవరెట్ గా బరిలోకి దిగుతుంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ గట్టి పోటీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి.
యూఏఈ, హాంకాంగ్, ఓమన్ సంచలనాలు సృష్టించేందుకు సై అంటున్నాయి. తొలిసారి ఆసియా కప్లో ఎనిమిది జట్లు ఆడుతుండటంతో ఈ టోర్నీ ఆసక్తిగా మారింది. ఇప్పటికే ప్లేయర్లంతా సిద్ధం. ఎనిమిది జట్లు తలపడే ఈ టోర్నీలో ప్రతి క్రికెటర్ కీలకమే. దుబాయ్, అబుదాబి వేదికలుగా ఓవరాల్గా పంతొమ్మిది మ్యాచ్లు జరుగుతాయి. టోర్నీ ప్రారంభ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్ల మధ్య జరగనుంది. అద్భుతాలు సాధ్యమే. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిదిన రాత్రి ఎనిమిది గంటలకు మొదలవుతుంది. టోర్నమెంట్ దుబాయ్లో జరుగుతుంది. ఫైనల్ కూడా ఇక్కడే జరుగుతుంది. ఆసియా కప్ అంటే కేవలం క్రికెట్ మాత్రమే కాదు, ఆసియా దేశాల మధ్య ఒక ఉత్కంఠభరితమైన పోటీ అని చెప్పవచ్చు. కీలకంగా శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి జట్లు సర్ప్రైజులు ఇస్తుంటాయి. ఓమన్, యూఏఈ, హాంకాంగ్ లాంటి జట్లు ఈసారి ఏదైనా అద్భుతం చేస్తాయేమో చూడాలి మరి.